జనవాణి ఉంది. వీళ్ళిద్దరూ అదే పని చేస్తున్నారు. నారా లోకేష్ గారు ముందు మొదలుపెట్టింది అదే, పవన్ కళ్యాణ్. ఇప్పుడు కొత్తగా సారథి పేరుతో భారతీయ జనతా పార్టీ ఇంకా అంతకుమించి ఏం చేయాలనుకుంటుంది? అదొక కాపీ పథకం లాగా అ- అ- అనిపించదా జనాలకి?
కాదు. ఎందుకంటే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాడు వెళ్తాడా?
ఉమ్, ఓకే. ఉమ్,
జ జనసేన కార్యాలయానికి తెలుగుదేశం వాడు వెళ్తాడా? ఇట్లా వినతి పత్రం ఇద్దామని ఎవరి వాళ్ళకి వెళ్తారు.
ఉమ్, లాజిక్కే. ఉమ్, ఉమ్, అవును.
నేనే ప్రస్తావించా, భారతీయ జనతా పార్టీ వాళ్ళు నిద్రపోతున్నారేంది, వాళ్ళకి లేకపోవడం ఏంటి?
అవును. ఉమ్,
ఎనిమిది మంది ఎమ్మెల్యేలు గెలిచారు, ముగ్గురు ఎంపీలు గెలిచారు, అట్లాగే పా దాంట్లో ఇద్దరు మంత్రులు అయ్యారు, ఇక్కడ ఒక మంత్రి అక్కడ ఒక మంత్రి.
అవును. గెలిచారు. మంత్రులు అయ్యారు. అవును. ఉమ్,
ఎంతమంది పెట్టుకుని రేపో మాపో నామినేటెడ్ పోస్టులు అయ్యి ఒకటి వస్తాయి, ఎంత పెట్టుకుని భారతీయ జనతా పార్టీ వాళ్ళు మాత్రం ఎందుకు చేయరు అని ప్రస్తావించి నేను.
ఉమ్, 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 ఉమ్.
తర్వాతనే ఈ సిస్టమ్ అంటే మంద చూశాను కానీ బట్ వచ్చింది.
సారథి. ఉమ్, అదేలే, ఒక ఆలోచన అయితే వచ్చింది వాళ్ళకి, స్టార్ట్ చేశారు, మంచిదే.
ఎందుకంటే ఇప్పుడు భారతీయ జనతా పార్టీ సానుభూతి పరుడైనటువంటి వాళ్ళందరూ కూడా కూటమికి ఓట్లేశారుగా,
ఉమ్, అవును. ఉమ్,
వాళ్ళకి సమస్యలు ఉండి ఉంటాయి కదా.
ఉమ్,
వాళ్ళు ఇప్పుడు జనసేన దగ్గరికి తెలుగుదేశం కార్యాలయానికి వెళ్ళి రికమెండ్ చేయించుకోవాలా?
ఉమ్, ఉమ్,
అదేం దరిద్రం, వాళ్ళ వాళ్ళకి సమస్య వచ్చింది.
ఉమ్. కానీ రికమెండ్ చేయించుకోలేకపోయినా ఇప్పుడు ఫైనల్గా చేయాల్సింది తెలుగుదేశం ప్రభుత్వమే కదా. రాష్ట్రంలో సమస్యల పరిష్కారం వినతిపత్రం ఎక్కడిచ్చినా సరే అది ఎక్కడికి వెళ్ళాలి మళ్ళీ?
ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం అనే పదానికి వాడట్లేదుగా వాళ్ళు కూడా, ఎన్డీఏ ప్రభుత్వం.
బీజేపీ డైరెక్ట్గా పరిష్కరించదు కదా. కూటమి ప్రభుత్వం. ఉమ్, ఉమ్,
మరి కాబట్టి కూటమిలో వాళ్ళు కూడా భాగస్వాములే కదా.
ఉమ్.
ఇప్పుడు సమస్య ఏంటంటే.